ట్విస్టుల మీద ట్విస్టులు ఆ దర్యాప్తులో కనపడుతున్నాయి. మొత్తంగా చూస్తే హత్య కేసు ఇప్పటికి 7 ఏళ్ళు అవుతున్నా కూడా ఇంకా కొలికి రాలేదు. కానీ ట్విస్టులకి ఏం తక్కువ లేదు. జగన్మోహన్ రెడ్డి ముందు cbi కావాలని, తర్వాత cbi వద్దని తల్లి కూతుళ్ళు ఇద్దరు, అంటే సునీతారెడ్డి గారు ఆవిడ తల్లి కోర్టుకు వెళ్ళి దాన్ని cbiకి ఇవ్వాలని ఆర్డర్స్ తీసుకుని cbiకి ఇచ్చిన తర్వాత cbi దర్యాప్తు చేయడం, cbi అధికారులను బెదిరించడం, cbi ఎస్పీ మీద లోకల్గా కాన్స్పిరసీ చేసి కేసు పెట్టడం, వివేకానంద రెడ్డి గారికి ఇంకేవో సంబంధాలు ఉన్నాయని, లేకపోతే ఫస్ట్లోనే చంద్రబాబు నాయుడు ఇట్లాంటి ఎన్నో ఎన్నో అసలు మామూలుగా ట్విస్టులు కాదు ఇది. ఆ తర్వాత దర్యాప్తు జరుగుతున్న క్రమంలో కొత్త కొత్త పేర్లు తెరపైకి రావడం, మధ్యలో సాక్షులుగా ఉన్న వాళ్ళు చనిపోవడం, ఈ దర్యాప్తు పైన రకరకాల అనుమానాలు వ్యక్తం చేస్తూ ఎప్పటికప్పుడు సునీతారెడ్డి గారు అటు cbiని ఇటు న్యాయ వ్యవస్థని తలుపు తట్టడం, ఇక లాభం లేదని ఏకంగా కూతురు అల్లుడే ఆయన్ని హత్య చేశారని ఇటువైపు జగన్మోహన్ రెడ్డి ఆయన మీడియా చేసిన ప్రచారం, ఇదంతా ఒక మామూలు సీరియల్ లాగా ఉండదు ఇది. ఇక ఆ తర్వాత cbi ఛార్జ్షీట్లు వేసేసి మమా అనిపిస్తోంది అని అందరూ అనుకుంటున్న క్రమంలో మళ్ళీ సునీతారెడ్డి గారు కోర్టుకు వెళ్ళడం, ఈ దర్యాప్తు అయిపోకూడదు, ఇంకా చాలా విషయాలు రావాల్సిన అవసరం ఉంది, పలానా పలానా అంశాల విషయంలో మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి కాబట్టి దర్యాప్తుని ఆ పాయింట్స్ బేస్ చేసుకుని దర్యాప్తు జరగాలి అని చెప్పి ఆమె కోరడం, దాని మీద సుప్రీంకోర్టు మళ్ళీ cbi కోర్టును ఆదేశించడం, cbi కోర్టులో విచారణ జరుగుతున్న తీరు, విచారణ జరుగుతూ ఉంటే ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ కేసులో జైల్లో ఉన్నారో వాళ్ళు సునీతారెడ్డిని తప్పుపడుతూ సునీతారెడ్డి ఇష్టం వచ్చినట్టు cbi ఆడాలా, సునీతారెడ్డికి cbi ఎందుకు లొంగిపోయింది, దర్యాప్తు ఇంకా కొనసాగించాల్సిన అవసరం ఏముంది, ఆమె రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటుందంటూ అవినాష్ రెడ్డి, వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి, ఇంకా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, వీళ్ళందరూ ఎవరైతే దీంట్లో జైల్లో ఉన్నారో నిందితులుగా వీళ్ళేమో దర్యాప్తు ఇంకా కొనసాగించొద్దు అని వ్యతిరేకించడం, ఈ ట్విస్టులు ఇప్పటి వరకు మనం చూస్తూ వచ్చాం. సడన్గా ఇవాళ ఇంకొక ట్విస్ట్ వచ్చింది. అదేంటంటే ఆ కేసులో, ఆ హత్య కేసులో అత్యంత కీలకమైన నిందితుడు, ఎంత కీలకమైన నిందితుడు అంటే A2గా ఉన్న సునీల్ యాదవ్ కోర్టులో పిటిషన్ వేశారు. అంటే కోర్టు అడిగింది, ఇట్లా సునీతారెడ్డి ఇలా అడుగుతుంది కదా, నిందితులుగా ఉన్న మీ ఒపీనియన్ ఏంటని అడిగితే ఇందాక నేను చెప్పిన ముగ్గురేమో వ్యతిరేకించారు, వద్దు దర్యాప్తు చేయాల్సిన అవసరం లేదని. ఇతని వాళ్ళ పిటిషన్ వేస్తూ ఇతను చెప్పిన మాట ఏంటంటే సునీతారెడ్డిని బలపరుస్తూ పిటిషన్ వేశాడు.
వివేకానంద రెడ్డి హత్య కేసుకు దర్యాప్తుకు సంబంధించినంత వరకు సునీతారెడ్డి డిమాండ్ చాలా సహేతుకమైనది. ఆమె కోరుతున్నట్టుగా ఈ దర్యాప్తును కొనసాగించాల్సిన అవసరం ఉంది అనేది సునీల్ యాదవ్ వేసిన పిటిషన్ ఈవేళ. దానికి అతను చెప్తున్న కారణాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఈ హత్య కేసులో వెలుగు చూడని, బయటికి రాని అంశాలు ఇంకా చాలా ఉన్నాయి. అందువల్ల ఈ దర్యాప్తు చేయాలి, ఈ దర్యాప్తును కొనసాగించాలి. అసలు కాన్స్పిరసీ ఏంటి, ఎలా జరిగింది అనే దాని మీద ఇంకా లోతైన దర్యాప్తు జరగాలి అనేది సునీల్ యాదవ్ అంతరంగా కనపడుతోంది ఇవాళ పిటిషన్ చూస్తూ ఉంటే. సునీల్ యాదవ్ అనేది ఏంటంటే, చాలా సంచలన అంశాలు ఉన్నాయి ఈ కేసులో, అవి దర్యాప్తులో బయటికి రాలేదు. దర్యాప్తును కొనసాగిస్తే ఆ సంచలన అంశాలు వెలుగులోకి వస్తాయి. ఏంటి ఆ సంచలనము? హత్య ఒక సంచలనం, హత్య అత్యంత భయానకంగా జరగడం ఇంకొక సంచలనం. హత్య జరిగిన వెంటనే గుండెపోటని వైసీపీ కానీ, వైసీపీ నేతలు కానీ, వాళ్ళ మీడియా, సాక్షి మీడియా కానీ గుండెపోటని చెప్పడం ఒక సంచలనం. ఆ తర్వాత 3 గంటలకు అక్కడికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఏమో కాదు అది గొడ్డలతో నరికారని చెప్పడం ఇంకొక సంచలనం. తెల్లారేసరికి పేపర్లో చంద్రబాబు నాయుడు నరికించాడు అని చెప్పేసి ఆయన మీద ఒక పోస్టర్ కథనం రాయడం సాక్షిలో, అది ఒక సంచలనం. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారికి రెండవ వివాహం ఉంది, వాళ్ళు చంపారు అని చెప్పి ఇంకొక కథనం, ఇంకొక సంచలనం. కాదు కాదు కూతురు అల్లుడు చంపారు అని చెప్పేసి చేయడం ఇంకొక సంచలనం. ఈలోగా హంతకులు ఆయుధంతో సహా దొరికిపోవడం ఇంకొక సంచలనం. అప్పటికే దీని మొత్తం సుపారీ 40 కోట్లు, 45 కోట్లు అని చెప్పి విషయం తెలియడం ఒక సంచలనం. అప్పటికే 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్లు పంచారు అనేది ఇంకొక సంచలనం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇది ఒక పొలిటికల్ ఫ్యామిలీలో జరిగిన ఒక రాజకీయ పోరాటంలో భాగంగా జరిగిన మర్డర్ వెలుగు చూడడం ఒక సంచలనం. దీంట్లో స్వయంగా జగన్మోహన్ రెడ్డికి తమ్ముడు భారతీరెడ్డి గారికి మేనమామ కొడుకు, మేనమామ భాస్కర్ రెడ్డి, మేనమామ కొడుకు అవినాష్ రెడ్డి, వీళ్ళిద్దరి పాత్ర ఉందని cbi తేల్చడం అత్యంత సంచలనం. అంటే ఇది కుటుంబంలోనే కీలకమైన వ్యక్తులు పదవుల కోసము రాజకీయాల కోసం చేసుకున్న హత్య, ఇది చేసిన హత్య అనేది ఈ కేసులో ఇప్పటి వరకు తేలిన ఇది. తెల్లవారుజామున జగన్మోహన్ రెడ్డి ఇంట్లో 5 గంటలకే, 4:30 5 గంటలకే మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకుంటున్నారు. ఆ టైంలో పై ఫ్లోర్లో ఉన్న పని మనిషో సహాయకుడో గబగబా కిందికొచ్చి అయ్యా అయ్యా మిమ్మల్ని మేడం పిలుస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం ఒక సంచలనం. జగన్మోహన్ రెడ్డి గారు హడావుడిగా పైకి వెళ్ళడం ఇంకొక సంచలనం. ఆయన కిందకొచ్చి బాబాయ్ నోమోర్ అని వీళ్ళకి చెప్పడం, మీటింగ్లో ఉన్న వీళ్ళకి చెప్పడం ఇంకొక సంచలనం. అక్కడ మాజీ ఐఏఎస్లు, పార్టీ కీలకమైన వ్యక్తులు ఉన్నారంట. అంటే ఎంత కీలకమైన వ్యక్తులున్నా 4:30కి ఎందుకు కూర్చున్నారో మరి తెలియదు. సరే ఓకే, కూర్చోవడం వాళ్ళ ఇష్టం, మనం ఎవరం కూర్చోవద్దనడానికి. ఆయన వచ్చి బాబాయ్ నోమోర్ అని చెప్పారనేది ఇంకొక సంచలనం. విచిత్రం ఏంటంటే cbi వాళ్ళు ఎవరిని ఇంకా ప్రశ్నించలా. ఒక్క మాజీ ఐఏఎస్ అధికారి అజయ్ రెడ్డి కల్లం ఆయనను మాత్రమే అడిగారు 164. అవును మాకు జగన్మోహన్ రెడ్డి పైకి వెళ్ళి వచ్చి చెప్పాడు బాబాయ్ నోమోర్ అని చెప్పి అన్నాడు అని చెప్పి ఆయన చెప్పాడని చెప్పి చెప్తున్నారు. మిగతా వాళ్ళని ఎవరిని చేసిన దాఖలా లేదు. సో ఇన్ని సంచలనాలు ఉన్నా కూడా ఇంకా సునీల్ యాదవ్ ఇంకేదో సంచలనం ఉంది, సంచలన అంశాలు ఒకటి కాదు, సంచలన అంశాలు ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది, దర్యాప్తును కొనసాగించాల్సిన అవసరం ఉంది, సునీతారెడ్డి చేస్తున్న డిమాండ్లో అర్థం ఉంది అని చెప్పి సునీల్ యాదవ్ ఇవాళ పిటిషన్ వేశాడు. అత్యంత కీలకమైన అంశం ఏంటంటే ఈ పిటిషన్లో ఇప్పటి వరకు విచారించిన వాళ్ళు కాదు, ప్రముఖులను కొంతమందిని ఇంకా విచారించాల్సిన అవసరం ఉంది, అందువలన ఈ దర్యాప్తు కొనసాగించాలని సునీల్ యాదవ్ వేసిన పిటిషన్. 2 పాయింట్లు గమనిస్తే సంచలన విషయాలు వెలుగు చూస్తాయి ఈ దర్యాప్తును కొనసాగిస్తే అనేది ఒకటైతే, ప్రముఖులను విచారించాల్సిన అవసరం ఉంది cbi, అందుకోసం ఈ దర్యాప్తును కొనసాగించాలి అనేది సునీల్ యాదవ్ వేసిన. ఎవరు ఆ ప్రముఖులు?
సునీల్ యాదవ్ చెప్తున్నట్టుగా cbi ఆ ప్రముఖులను ఇంతవరకు ఎందుకు విచారించలేదు, లేదా cbiకి ఎందుకు ఆ ప్రముఖుల విషయంలో అనుమానం రాలేదు అనేది ఒక అంశం. పోనీ ఈ సునీల్ యాదవ్ ఏమన్నా ఆషామాషి వ్యక్తి, అనామకుడు, ఏం తెలియని వ్యక్తి, ఏదో వేశాడు అట్లా అనుకోవడానికి లేదు. దీంట్లో A2 accused number 2 అంటే cbi అత్యంత కీలకమైన నిందితుల జాబితాలో నంబర్ 2గా పెట్టిన ఒక వ్యక్తి. ఇంత కీలకమైన వ్యక్తి ఇంకా ప్రముఖులను విచారించాల్సి ఉంది అని చెప్తున్నాడు అంటే ఏదో ఉంది. పైగా వీళ్ళు ప్రాణాలకు తెగించి చెప్తున్నారు, వీళ్ళేమీ ఆషామాషిగా చెప్పడంలే. ప్రాణాలకు తెగించి వీళ్ళకి గొడ్డలు వస్తుందో తెలియదు, తుపాకీ వస్తుందో తెలియదు వీళ్ళ మీదకి, ఇతను కావచ్చు, దస్తగిరి కావచ్చు, అయినా సరే తెగించి చెప్తున్నారు. కోర్టుకే చెప్తున్నారు ఇండైరెక్ట్గా డైరెక్టే, ప్రముఖులను విచారించాల్సిన అవసరం ఉందండి జడ్జి గారు, cbi దర్యాప్తు ఇక్కడితో ఆపేస్తే కుదరదు, కాబట్టి దర్యాప్తు చేయండి, ఆ ప్రముఖులు ఎవరో విచారించండి అని చెప్తున్నారు. అంటే ఆ ప్రముఖులను విచారించాలంటే ఆ ప్రముఖులు ఎవరో తెలియాలి కదా ముందు. ఆ ప్రముఖులు ఎవరో తెలియాలంటే మళ్ళీ వీళ్ళని విచారించాలి. మరి లేకపోతే ఇంతకుముందు విచారించినప్పుడు వీళ్ళు ఎవరు చెప్పలేదా? ఇప్పుడు సునీల్ యాదవ్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడు ప్రముఖులను విచారించాల్సిన అవసరం ఉందని? ఇంతకుముందు సునీల్ యాదవ్ను విచారించినప్పుడు cbi వారు ఆ ప్రముఖుల గురించి సునీల్ యాదవ్ కానీ, దస్తగిరి కానీ, లేకపోతే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కానీ, వైఎస్ భాస్కర్ రెడ్డి కానీ, వైఎస్ అవినాష్ రెడ్డి కానీ, ఇంకా so and so so and so so and so వీళ్ళెవరు చెప్పలేదా ఆ ప్రముఖులు? పోనీ ఆ ప్రముఖులు ఎవరో మనమైనా తెలుసుకోగలమా? ఏదో మనం ఊహించుకుంటున్నాం. పులివెందుల పూలంగళ్ళ నుంచి ప్రపంచవ్యాప్తంగా అందరూ ఊహించుకుంటున్నారు ప్రముఖ వ్యక్తులు ఎవరు అని. కానీ దానికి ఆధార సహితంగా తెలియాలి అని అంటే విచారణ జరగాలి. ఎందుకు ఆ విచారణ ఆ ప్రముఖులను విచారించకుండా ఎందుకు ఆగిపోయింది? ఆ తెల్లవారుజామున జగన్మోహన్ రెడ్డి ఇంట్లో మీటింగ్ సమావేశం జరిగినప్పుడు సమావేశంలో పాల్గొన్న 5-6 వ్యక్తుల విషయంలో ఎందుకు విచారణ జరగలేదు? తర్వాత ఉదయమే అక్కడికి వెళ్ళి గుండెపోటుతో చనిపోయాడని చెప్పిన విజయసాయిరెడ్డిని ఎందుకు విచారించలేదు? తర్వాత ఇది గుండెపోటుని ప్రచారం చేసిన సాక్షి మీడియా ప్రముఖులను, లేదా ఆ సాక్షి మీడియాలో ఎడిటరో ఇన్పుట్ ఎడిటరో లేకపోతే అప్పుడు ఎవరైతే వాళ్ళని ఎందుకు విచారించలేదు? గుండెపోటుని వాళ్ళకి సమాచారం ఇచ్చింది ఎవరు? ఆ కథనం రావాలంటే సోర్స్ ఉంటుంది కదా, గుండెపోటుతో చనిపోయాడని. గుండెపోటు వస్తే కూడా తలంతా పగిలిపోద్ది, రక్తం అంతా బాత్రూమ్ అంతా రక్తం కక్కేస్తారు గుండెపోటు వచ్చిన వాళ్ళు అని ఎంత ఎంత క్లియర్గా అంత బ్రహ్మాండమైన ఆ మేధావి ఎవరు? ఆ కథనం రాయించింది ఎవరు? కథనం చెప్పించింది ఎవరు?
ఇది తెలియాలి కదా. cbi వాళ్ళ దాకా వెళ్ళిందా, వెళ్ళలేదా, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు, వెళితే అది బయటికి ఎందుకు చెప్పలేదు? సో ఇవన్నీ ఏంటి అసలు? ఇన్ని ఇన్ని సంశయాలు ఇంకా మిగిలి ఎందుకు ఉన్నాయి ఈ దర్యాప్తులో? అవినాష్ రెడ్డి విషయంలో ఆ బెయిల్ డ్రామా ఎందుకు జరిగింది? అక్కడికక్కడే ఎంత 2-3 మినిట్స్లోనే యాంటిసిపేటివ్ బెయిల్ వచ్చింది, అక్కడికక్కడే అరెస్ట్ చూపించేసి మళ్ళీ వదిలేశారు. కర్నూలులో ఎందుకు టచ్ చేయలేకపోయారు అవినాష్ రెడ్డిని? ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి. కర్నూలు పోలీసులు ఎందుకు cbi విచారించలేదు? కర్నూలులో హాస్పిటల్ దగ్గర డ్రామా ఆడిన అవినాష్ రెడ్డిని విచారించడానికి వెళితే రానివ్వకుండా అడ్డుకున్న పోలీస్ అధికారులు సిబిఐని అడ్డుకున్నారు. cbi ఈ దేశానికి అత్యంత ప్రతిష్టాత్మకమైన అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ. అత్యున్నతమైన దర్యాప్తు సంస్థని ఆఫ్టర్ ఆల్ స్టేట్ పోలీస్ ఎందుకు అడ్డుకున్నది? ముప్పు తిప్పలు పెట్టారు, అయినా వెళ్ళనివ్వలేదు, చివరికి వెనక్కి తిరగాల్సి వచ్చింది. మరి అప్పుడు అడ్డుకున్న పోలీసులను ఎందుకు విచారించలేదు? ఎవరు ఆపమన్నారు? వాళ్ళకి ఆదేశాలు ఇచ్చింది ఎవరు? సిబిఐని కూడా అడ్డుకోండి ఆదేశాలు ఇచ్చిన వ్యక్తులు ఎవరు? మహానుభావులు. అది కూడా cbi పరువు తక్కువ కదా. ఈ దేశంలోనే ఏదో పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్ళలేకపోయిందంటే అనుకోవచ్చు, ఈ దేశంలోనే ఒక హత్య కేసు దర్యాప్తు చేస్తున్న cbi అధికారులు ఒక నిందితుడిని కలవడానికి, మాట్లాడడానికి వెళ్ళలేకుండా, వెళ్ళలేని పరిస్థితుల్లో వెళ్లకుండా ఒక రాష్ట్ర పోలీస్